హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. స్పిరిచువల్ ఆస్ట్రో ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మీనరాశి వారికి 2024 డిసెంబర్ నెల రాశి ఫలితాలు గురించి మనం తెలుసుకోబోతున్నాము. ఈ నెలలో మీకు వచ్చేసి మీ యొక్క రాశినాథుడు యాజ్ it ఈస్గా మీ యొక్క తృతీయ స్థానంలో వక్రించి ఉన్నాడు. మీ యొక్క జన్మరాశిలోనే రాహు, మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు. మీకు ఏల్నాటి శని ప్రభావం అనేది జరుగుతూ ఉంది, మీకు తెలిసే ఉంటుంది. ఈ ఏల్నాటి శని ప్రభావం అనేది మీకు చాలా ఖర్చులను ఎక్కువగా ఇస్తుంది. ఎక్కువగా ఖర్చులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా సీనియర్స్కి వచ్చేసి ఎక్కువగా హెల్త్ డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది. మొదటిసారిగా మీకు ఏల్నాటి శని ప్రభావం అనేది స్టార్ట్ అయింది అంటే మొదటి చుట్టూ జరిగే వాళ్ళకి ఎక్కువగా ఖర్చులు అనేది ఉంటుంది. చిన్న పిల్లలకు వచ్చేసి హెల్త్ ఇష్యూస్ లాంటివి మీరు ఫేస్ చేస్తూ ఉండొచ్చు. రెండవ చుట్టు జరిగే వాళ్లకు పర్వాలేదు. రెండవ చుట్టు ఏలినాటి శని ప్రభావం వల్ల మీరు అభివృద్ధి చెందుతారు, కొంచెం బెటర్గా ఉంటుంది. మిగతా వాటిని మనం కంపేర్ చేసి చూసినప్పుడు రెండవ చుట్టు జరిగే వాళ్ళకి బెటర్గా ఉంటుంది. అయినప్పటికీ మీ యొక్క రాశినాథుడైన గురువు మీకు మంచి మెచ్యూరిటీని ఇస్తాడు. సో that మీకు మంచి ఆలోచన తీరు అనేది ఉంటుంది. మీరు మీ యొక్క జ్ఞానంతో మీరు ఏలినాటి శని ప్రభావాన్ని ఫేస్ చేయగల సామర్థ్యం మీకు ఉంటుంది. ఎందుకంటే ఇది మోక్ష రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి గురువు కాబట్టి మంచి జ్ఞానం అనేది ఉంటుంది మీకు. ఈ నెలలో మీకు చాలా వరకు బెటర్గా ఉండేది ఏంటంటే గురుగ్రహము అలానే బుధగ్రహము సమసప్తమ దృష్టి అనేది ఉంటుంది. కేంద్రాధిపతులు ఇద్దరు సమసప్తమ దృష్టితో ఉంటారు. ఇది మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఇది డిసెంబర్ నెల వరకే ఉంటుందన్నమాట. సో మీరు వచ్చేసి సద్వినియోగం చేసుకోండి ఈ మంత్ని. మీరు అనుకున్న విషయాలు చేయడానికి, వృత్తి ఉద్యోగాలు అభివృద్ధి చెందడానికి ప్రయత్నం చేయడానికి ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో అన్నీ కూడా మీరు చేయండి. స్టూడెంట్స్కి మీకు చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుంది. మంచి అనుకూలమైన సమయంగా ఉంటుంది. At the same time stress అనేది కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ యొక్క జన్మ రాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి ఎక్కువగా ఆందోళనలు, ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయటము ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటుంది. మీకు మీ యొక్క రాశినాథుడైన గురువు మీకు తృతీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి మీకు రాశినాథుడు అంతగా స్ట్రాంగ్గా లేదని చెప్పొచ్చు. సో వృత్తి ఉద్యోగాలకు, వివాహ విషయానికి అన్నిటికీ కూడా మీరు అనుకూలంగా ఉంటుంది ఈ మంత్ అనేది. సో వీలైతే మీరు వచ్చేసి ఈ మంత్లో మీకు వివాహం జరిగే అవకాశం ఉంది అంటే మీరు దానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే రానున్న రోజుల్లో మీకు వచ్చేసి ఏలినాటి శని ప్రభావము మీ యొక్క జన్మరాశిలోకి వస్తుంది. సో that మీకు వచ్చేసి ఇప్పుడే చాలా వరకు అనుకూలమైన గ్రహస్థితులు ఉంది కాబట్టి ఏదైనా శుభకార్యాలు చేయాలనుకుంటున్నారంటే ఆ విషయాలను ఇప్పుడే మొదలు పెట్టేయడం మంచిదన్నమాట. అయితే ఆలోచన చేసి నిదానంగా మీరు ఆలోచించి వెల్ విషర్ని సంప్రదించి డిసిషన్స్ తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ విషయాల జాగ్రత్తలు పాటించండి. తొందరపాటు నిర్ణయాలు, బిజినెస్ చేద్దాము, పార్ట్నర్షిప్ చేద్దామనే ఆలోచనలు ఇప్పుడే మీకు వస్తుందన్నమాట. ఇలాంటి ఆలోచనలు లేదా అలాంటి ఆఫర్స్ మీకు వస్తుందన్నమాట. సో అలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు వెంటనే నిర్ణయాలు తీసుకోకండి, నిదానంగా ఉండండి అన్న విషయాన్ని గుర్తు చేస్తున్నాను. సో ఓవరాల్గా మీకు వచ్చేసి రాహు శనిగ్రహాల యొక్క నెగటివ్ ఎఫెక్ట్స్ అయితే ఉంది. మీ యొక్క జన్మరాశిలో రాహు, మీ యొక్క వ్యయస్థానంలో శనీశ్వరుడు. సో ఇది మీకు కొంచెం ఇబ్బంది అనేది కలిగిస్తుంది. వ్యయస్థానంలో శనీశ్వరుడు మీకు ఖర్చులు ఎక్కువగా ఉంటుందన్నమాట. హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయటం లాంటివి, కొందరికి డిసప్పాయింట్మెంట్, కష్టాలు, ఎక్కువగా సఫరింగ్ అనేది ఉండేందుకు అవకాశాలు ఉంటుంది. సో వీటన్నిటికీ కంటే ఇప్పుడు జరిగిన గోచార ఫలితాలు, 11th హౌస్లో మీకు శుక్రుడు, అలానే మీ యొక్క భాగ్యస్థానంలో బుధుడు, మీకు తృతీయంలో ఉన్న గురువుని చూస్తూ ఉండటము, ఇదంతా మీకు వచ్చేసి కేంద్రాధిపత్య సంబంధం ఉంది కాబట్టి మీకు చాలా వరకు యోగదాయకంగా మంచిగా ఉంటుంది. ఈ నెలని మీరు మంచిగా ఉపయోగించుకోండి. సో ఇది ఫ్రెండ్స్, ఇది మీ యొక్క 2024 డిసెంబర్ నెల రాశి ఫలితాలు ఈ విధంగానే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.